అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము అలంపూర్ జోగులాంబ దగ్గరికి వెళ్ళే రూట్ మ్యాప్ గురించి మాట్లాడుకుందాం. ఎలా అమ్మవారి దగ్గరికి చేరుకోవాలి. మిత్రులారా, హేమలాపురి అనే పురాతన నామమున్న ఈ పుణ్యక్షేత్రము తెలంగాణలో ఉన్న ఏకైక శక్తిపీఠము. ఇక్కడ ఈశ్వరుడు శివయ్య కోటి లింగాలుగా, ప్రధానంగా నవబ్రహ్మలుగా ఇక్కడ ప్రతిష్ట ఉంది. ఎంతో విశిష్టత, విశేషాలు, చరిత్ర గల ఈ మందిరము. మనము కేవలం రూట్ మ్యాప్ గురించి మాత్రమే మాట్లాడుకుందాం. ఇది కర్నూలుకు అత్యంత సమీపంలో తుంగభద్ర నది తీరంలో మనకు ఈ పుణ్యక్షేత్రం వస్తుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవే నుంచి అలంపూర్ చౌరస్తా అని చెప్పేసి అని ఉంటుంది. అక్కడ నుంచి పదహైదు కిలోమీటర్లు లోనకి వస్తే ఈ మందిరానికి చేరుకోవచ్చు. మనము బస్ రూట్, తర్వాత రైల్ రూట్, తర్వాత మనము మనకు మనముగా సెల్ఫ్ వచ్చే దాని గురించి కూడా ఎలా వస్తాము, ఎలా వస్తే ఇక్కడికి చేరుకోగలము అని చెప్పేసి అన్న దాని గురించి కూడా విడివిడిగా ఫస్ట్ మాట్లాడుకుందాం. ముందుగా బస్ రూట్, రోడ్వే. దీనికి కర్నూలు బస్ స్టాప్ నుండి ప్రతి గంట అరగంటకి ఒక బస్సు ఉదయం ఐదు గంటల నుంచి మొదలు పెడితే రాత్రి ఎనిమిది గంటల వరకు అందుబాటులో ఉన్నాయి. మిత్రులారా, మీకు కర్నూలు బస్ స్టాప్కి వెళ్తే అక్కడి నుంచి ఇక్కడికి చేరుకోవడానికి బస్సుల సౌకర్యం ఉంది. ఈ అలంపూర్ చౌరస్తా అని చెప్పేసి నేషనల్ హైవే నుంచి ఏదైతే ఉందో అక్కడ నుంచి బస్సులు కొన్ని లిమిటెడ్గా ఉన్నాయి. కానీ ఆటోలు ఉదయం ఐదు ఆరు గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ తర్వాత కొంచెం కష్టం అవ్వచ్చు, బస్సులు లిమిటెడ్గా ఉన్నాయి, కానీ ఆటోలు పుష్కలంగా ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడికి పదహైదు కిలోమీటర్ల లోపలికి ప్రయాణం చేసేసి ఐదవ శక్తిపీఠమైన అలంపూర్ జోగులాంబని మీరు దర్శనం చేసుకోవచ్చు. ఈ రైల్ రూట్ వరకు వస్తే మనకు వచ్చేసి కర్నూలు టౌన్లో ఎక్స్ప్రెస్ ప్రతి రైలు ఆగుతుంది. అక్కడ నుంచి మీరు రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాప్ వచ్చి బస్ స్టాప్ నుంచి బస్సులో చేరుకోవాల్సి ఉంటుంది అలంపూర్ జోగులాంబని. ఒకవేళ మీరు ప్యాసింజర్ రైలు ఎక్కినట్లయితే అలంపూర్ జోగులాంబ రోడ్ అని చెప్పేసి అని రైల్వే స్టేషన్ ఉంది. అక్కడ నుంచి మీరు ఆటోలు సౌకర్యాలు ఉంటాయి. ఆటో సౌకర్యం నుంచి మీరు ఇక్కడికి చేరుకోవచ్చు. రైల్వే స్టేషన్ నుంచి అలంపూర్ జోగులాంబ అమ్మవారి మందిరము దాదాపుగా ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది మిత్రులారా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు రైల్ మార్గంలో మీరు వస్తున్నట్లయితే మీరు కర్నూలు టౌన్లో దిగి రిటర్న్ వచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది.
ఒకవేళ ప్యాసింజర్ అయితే మీరు అలంపూర్ రోడ్ అని చెప్పేసి అనే రైల్వే స్టేషన్లోనే దిగిపోవచ్చు. ఇక మీరు సెల్ఫ్ వచ్చినట్లయితే హైదరాబాద్ నుంచి వస్తున్నట్లయితే కర్నూలు టౌన్కి ఎనిమిది కిలోమీటర్ల ముందుగా, కర్నూలు టోల్గేట్కి కొంచెం సమీపంలోనే ముందుగానే మీకు అలంపూర్ చౌరస్తా అని చెప్పేసి అని పేరుతోటి ఒక ఫ్లైఓవర్ వస్తుంది. బోర్డులు ఉంటాయి. ఆ ఫ్లైఓవర్ నుంచి మీరు కింది నుంచి వచ్చేస్తే పదహైదు కిలోమీటర్ లోపలికి వస్తే అమ్మవారి దర్శనం మీరు చేసుకోవచ్చు. ఈ బెంగళూరు నుంచి హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి మీరు రావచ్చు ఇక్కడికి. ఇవి పూర్తి వివరాలు. మీకు ఇంకా ఎవరికైనా తెలిసిన వివరాలు, లోకల్ వాళ్ళకి ఎవరికైనా ఇంకా వివరాలు తెలిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. ఎవరైనా అమ్మవారి దర్శనానికి వస్తుంటే వాళ్ళకు ఈ రూట్ మ్యాప్ కొంత గొప్ప అవసరపడుతుంది అని చెప్పేసి అని గ్రహించి ఇది చేయడం జరుగుతుంది. మీరు లోకల్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మీరు కూడా కామెంట్ రూపంలో ఇంకేమైనా వసతులు ఉంటే అవి మీరు రాసినప్పుడు వచ్చిన వాళ్ళకి, భక్తులకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.